సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి Educational Forum యొక్క యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే దాని పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేసి వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ పొందండి.
అందరికీ నమస్కారం. ఎలక్షన్ కమిషన్ వారు పోల్ management app అనేది ఒకటి ప్రవేశపెట్టడం జరిగింది. దీని ద్వారా ఎన్నికల సరళి, ప్రీ పోల్ డే, పోలింగ్ ముందు రోజు, అట్లాగే పోలింగ్ జరిగే రోజు, పోలింగ్ తర్వా పోలింగ్ తర్వాత మనం అందజేయాల్సిన సామాగ్రి, వీటి యొక్క స్టేటస్ ఈ టైం టు టైం కరెక్ట్గా జరుగుతున్నాయా లేదా, సరళి ఎట్లా ఉంది అనేది తెలుసుకోవడం కోసం ఈ యాప్ని రూపొందించడం జరిగింది. మనకి గత ఎన్నికల విధుల్లో అనుభవమే ఏమిటి, ప్రతి రెండు గంటలకు ఒకసారి పోలింగ్ రోజున ఎంతమంది ఓట్లు పోలయ్యాయి అనేది మనం మన పోలింగ్ స్టేషన్కి సంబంధించిన మైక్రో అబ్జర్వర్కి లేదా మనం సూచించిన వాళ్ళకి మెసేజ్ ద్వారానో లేదా లేదా కాల్ ద్వారానో వాళ్ళకి తెలియపరచాల్సిన అవసరం ఉండేది ఇంతకుముందు. కానీ ఈ యాప్ వచ్చిన తర్వాత ఈ యాప్ ద్వారా ఏంటంటే మనం పోలింగ్ రోజున ఎట్లా జరుగుతుంది ఏంటి అనేది మనం ఈ యాప్లోనే ఎంటర్ చేయడం వల్ల అది డైరెక్ట్గా ఎలక్షన్ కమిషన్ వారికి చేరి ఈ ఈ అఫీషియల్ మ్యాటర్ కాబట్టి డైరెక్ట్గా వాళ్ళు అనౌన్స్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. చూడండి, ఒకసారి వాళ్ళు దీనికి సంబంధించి ఒక లింక్ అనేది ఒకటి ప్రొవైడ్ చేశారు. ఈ లింక్లో చూపించిన విధంగా హెచ్టిటిపి ఉంది చూసారా, ఆ లింక్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు యాప్ అనేది ఒకటి ఇన్స్టాల్ అవుతుంది, డౌన్లోడ్ అవుతుంది. ఆ డౌన్లోడ్ అయిన యాప్ని మీరు క్లిక్ చేసి క్లిక్ చేస్తే డౌన్లోడ్ అవుతుంది, దాన్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఒకవేళ ఇన్స్టాల్ చేసే సందర్భంలో మీకు అన్నోన్ సోర్సెస్ అని చెప్పిన ఏమైనా ఎర్రర్ వస్తే కనుక అన్నోన్ సోర్సెస్ అనేది మీ మొబైల్ సెట్టింగ్స్లో ఉంటుంది. అన్నోన్ సోర్సెస్ నుంచి యాప్స్ని ఇన్స్టాల్ చేయమంటారా అని చెప్పని అది చెక్ చేసుకున్నట్లయితే మీకు యాప్ అనేది ఇన్స్టాల్ అవుతుంది. అదిగోండి, మీకు ఇక్కడ యాప్ నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేసి ఉంచాను కాబట్టి పోల్ మేనేజ్మెంట్ అని చెప్పి మీకు యాప్ చూపిస్తుంది. ఇక్కడ ఓపెన్ యాప్ని మీకు ఓపెన్ ఓపెన్ చేసినట్లయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మీరు దీని యూజర్ నేమ్ పాస్వర్డ్ వచ్చి మీకు దీనికోసం ఓ ట్రైనింగ్ పర్పస్ కోసం ఈ త్రీ డేస్కి ఒక యో ఒక training purpose user name password అనేది క్రియేట్ చేయడం జరిగింది. మీకు ఆ పోలింగ్ జరిగే రోజు లేదా ముందు రోజు కరెక్ట్గా ఏం యూజర్ నేమ్ పాస్వర్డ్ యూజ్ చేయాలనేది మీకు ఇక్కడ వాళ్ళు చెప్తారు. ఎందుకంటే వీళ్ళు క్రియేట్ చేసినటువంటి ఆ యూజర్ నేమ్ పాస్వర్డ్స్ అనేవి ఓన్లీ ఒక కాన్స్టిట్యున్సీకి ఒక పోలింగ్ స్టేషన్ నెంబర్గానే చెప్పుకొచ్చారు. అయితే అవి మీకు కాన్స్టిట్యున్సీలో మీ పోలింగ్ స్టేషన్ నెంబర్ కూడా వేరే ఉంటుంది. సో అది వేరేది కూడా యాక్టివేట్ చేయాల్సి ఉంటుంది. సో ఒక ఒక పోలింగ్ స్టేషన్కి జస్ట్ ఒక కాన్స్టిట్యున్సీకి ఒక పోలింగ్ స్టేషన్ని యాక్టివేట్ చేస్తూ జస్ట్ ట్రైనింగ్ పర్పస్లో దీన్ని పెట్టారనమాట. మీకు ఒకసారి చూపిస్తాను నేను మామూలుగా ట్రైనింగ్ పర్పస్లో ఉన్నటువంటి యూజర్ నేమ్ పాస్వర్డ్.
పిఎస్ నెంబర్ అండర్ స్కోర్ ఈ కాన్స్టిట్యున్సీ కోడ్ ఎంతైతే అంత, just constituency code forty five అనుకోండి, Constituency code forty five, P S number underscore forty five, sign in మీద క్లిక్ చేయండి. ఎంటర్ ఓటీపీ అని క్లిక్ చేసి ఎంటర్ ఓటీపీ అని అడుగుతుంది. ఈ ఎంటర్ ఓటీపీ దగ్గరికి వచ్చేసరికి one two three four five. అందరికీ కూడా ఇదే వెరిఫై ఓటీపీ. మీ మొబైల్కి ఓటీపీలు రావడం అట్లాంటివి ఏం జరగదు. జస్ట్ మీరు ఎంటర్ చేయాల్సిందల్లా one two three four five అంతే. ఓటీపీ సక్సెస్ఫుల్లీ వెరిఫైడ్ అని చెప్పి వచ్చి పిఎస్ నెంబర్ ఫార్టీ ఫైవ్ అని చెప్పని చెప్తుంది. మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే జస్ట్ ఇది ట్రైనింగ్ పర్పస్ కోసమే, ఒక కాన్స్టిట్యున్సీకి ఒక పోలింగ్ స్టేషన్ మాత్రమే ఉన్నట్టుగా జస్ట్ మీకు అందరికీ జస్ట్ అందరికీ తెలియాలి కాబట్టి యాప్ని ఎట్లా ఉపయోగించాలి అనేది తెలియడం కోసం ఇది క్రియేట్ చేశారు. ఈ పోలింగ్కి ముందు రోజుని ఈ డేటా అంతా మొత్తం డిలీట్ చేసేసి కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ప్రతి పోలింగ్ స్టేషన్ పోలీస్ స్టేషన్కి ఒక యూజర్ నేమ్ పాస్వర్డ్ ఉండాలి. ఆ యూజర్ నేమ్ పాస్వర్డ్ ఏంటనేది మీకు ఆ ఫార్మేట్ ఏంటనేది మీకు ఆ పోలింగ్ ముందు రోజు ప్రీ పోల్ డే రోజున మీరు ఎలక్షన్ మెటీరియల్ ఇవి తీసుకునే రోజున ఇవి మీకు తెలియజేయడం జరుగుతుంది. మీరు చేయాల్సింది ఏంటంటే pre poll day, poll day, post poll, అట్లాగే లాస్ట్ లాగౌట్. మీ డేటా అంతా చేయడం చేయడం అయిపోయిన తర్వాత లాగౌట్ అనేది. ప్రీ పోల్ డే రోజున మనం ఏం చేస్తాము, వాళ్ళు క్వశ్చనీర్లో కూడా చెప్పారు. ఏమని చెప్పారు? ప్రీ పోల్ నాలుగు అంశాలు, pre poll day, poll day, post poll, అట్లాగే లాగౌట్. ప్రీ పోల్ డే రోజున has the polling team arrived at the polling station, polling స్టేషన్కి చేరుకున్నారు లేదా, yes or no. Is the polling station setup ready, yes or no. ఇవి ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇవి ఎంటర్ ఎవరు ఎంటర్ చేస్తారు? మన ప్రిసైడింగ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఆ ప్రిసైడింగ్ ఆఫీసర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. Pre poll day, has the polling team arrived the polling station, yes, submit. Save చేయమంటారా క్యాన్సిల్ చేయమంటారా? Yes, save it. Next ఇది చేరుకున్నారు అనే విషయం చెప్పాం. నెక్స్ట్ నెక్స్ట్ మళ్ళీ ప్రీపోల్ డే రోజునే మళ్ళీ ఇంకా చూసుకోండి, మళ్ళీ అది ఓపెన్ చేసి చూసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతుంది. Is the polling station setup ready, మొత్తం పోలింగ్ స్టేషన్ అంతా రెడీ అయిపోయిందా? మీరు ఒకవేళ రెడీ చేసుకుని కూర్చుని మీరు యాప్లో కొట్టలేదు అని అంటే మీరు ఇంకా రెడీ కాలేదని అర్థం. అక్కడ సిఎస్సి లెవెల్లో పలానా పోలింగ్ స్టేషన్లో ఇంకా పోలింగ్ స్టేషన్ రెడీ అవ్వలేదు, యాప్లో కొట్టకపోతే వాళ్ళకి రెడీ అవ్వలేదని చూపిస్తుంది. ఏంటిది ఈ polling station pre poll day రోజు ముందంతా రెడీ అయిపోరు కదా పోలింగ్ తగ్గట్టుగా, ఎందుకు రెడీ అవ్వలేదు అని చెప్పని ఈ కలెక్టర్ ద్వారా ఆర్ఓలు ఆర్ఓల ద్వారా మైక్రో అబ్జర్వర్లు ఇట్లా మనల్ని టార్గెట్ చేయడం ఉంటుంది. ఎందుకంటే ఈ ఎలక్షన్ విధుల్లో మనం ఏది కూడా నెగ్లిజెన్సీగా చూపించకూడదు. ఒకవేళ మీకు రెడీ అవ్వకపోయినా అయిపోయిందని చెప్పిన ఆ టైంకి ఒక గంటలో అయిపోతుందని అనుకున్నా కానీ అయిపోయిందని చెప్పి చెప్పేసి నష్టం ఏం లేదు కదా. సో మనం పని అవ చేసుకోవడానికి ఒక గంటలో, ఇప్పుడు నైట్ టైం నైట్ అవుట్ చేసుకుంటాము, ఏ పది గంటల లోపల లేదా తొమ్మిది గంటల లోపల ముందు రోజున నైన్ నైన్ గంటల రెడీ చేసుకుంటాం. సో ఎనిమిది గంటలకల్లా ఎంటర్ చేసేయండి, ఎస్ రెడీ అయిపోయింది అంతా, ప్రీపోల్ ప్రీపోల్ రోజున మొత్తం పోలింగ్ బూత్ మొత్తం స్టేషన్ అంతా రెడీ అయిపోయింది అని చెప్పని చేసుకోండి. ఎస్ పోలింగ్ స్టేషన్ అంతా రెడీ అయిపోయింది, ఎస్ సేవ్ it.
అది ప్రీ పోల్ రోజున ముందు రోజు అక్కడికి వచ్చారా? వచ్చారు, ఎస్. పోలింగ్ స్టేషన్ అంతా రెడీ అయిపోయిందా? ఎస్, రెడీ అయిపోయింది. ఇప్పుడు మీరు ఎంటర్ చేసినట్లయితే pre poll entry completed, pre poll entry అనేది అంతా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ పోల్ డే రోజున పోల్ డే రోజున ఏం చేయాలి? Has mock poll been mock poll been conducted? Mock poll అనేది నిర్వహించడం జరిగింది. ఉదయం మనం ఆరు గంటలకే వాళ్ళని సిబ్బందిని ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పిలిపించుకుని ముందు రోజు ముందు రోజే పిలిపించుకోండి. ఇట్లా రేపు ఉదయం ఆరు గంటలకల్లా ఇట్లా మాక్ పోల్ నిర్వహిస్తాము, నోటీస్ నోటీస్ అంటించండి. పిలిపించడం కంటే నోటీస్ అంటించండి. నోటీస్ అంటించేస్తే వాళ్ళు వచ్చి మిమ్మల్ని మిమ్మల్ని వాళ్ళు వచ్చి కాంటాక్ట్ అవుతారు. ఇట్లా సార్ ఎన్నింటికి రేపు ఎన్ని గంటలకు రమ్మంటారు ఏంటని చెప్పి అంటారు. రేపు ఉదయం ఆరు గంటలకు మీరు వచ్చినా రాకపోయినా పోలింగ్ మాక్ పోలింగ్ అనేది స్టార్ట్ అవుతుందని చెప్పని చెప్పుకుని స్టార్ట్ చేస్తారు మీరు. So yes, mock poll conduct అయిందా? ఇది ఎప్పుడు కానీ ఇప్పుడు ఎప్పుడు చేయాలి? ఆరు గంటల తర్వాత. మాక్ పోల్ అనేది ముందు ఆరు గంటలకు ముందే మాక్ పోల్ కండక్ట్ చేస్తారని చెప్పి కొట్టారనుకోండి, రాంగ్ డేట్ అవుతుంది అది. సో ఆరు గంటలకు మాక్ పోల్ స్టార్ట్ చేస్తాం. మాక్ పోల్ అంతా ఈ ప్రాసెస్ అంతా పూర్తి అయ్యేసరికి ఆరున్నర లేదా క్వార్టర్ టు సెవెన్ లోపలనే మొత్తం అంతా పూర్తి అయిపోతుంది ఏదైనా ఈ. కాబట్టి ఆరున్నర ఆ టైంలో మీరు ఈ మాక్ పోల్ అనేది కండక్ట్ చేసాం అనేది చేసి ఎస్ అని సబ్మిట్ చేసి సబ్మిట్ చేయండి. Yes, save it. Next మళ్ళీ పోల్ డే రోజున is E V M V V PAT reset after mock poll. ఈ మాక్ పోల్ ఇవన్నీ అయిన తర్వాత ఈవీఎంని వీవీప్యాట్ని ఈ మొత్తం చక్కగా అంతా ఏదైతే మాక్ పోల్లో డేటా ఎంటర్ చేశారో ఓట్స్ చేశారో అవన్నీ కూడా క్లియర్ చేశారా లేదా? ఎస్, క్లియర్ చేసాము. సెవెన్కి ముందు అయిపోవాలి ఇవన్నీ. అట్లాగే హ్యాస్ పోలింగ్ స్టార్టెడ్. ఈ సెవెన్కి ఖచ్చితంగా పోలింగ్ స్టార్టెడ్ అంటే సెవెన్కి ఎంటర్ చేయండి. సెవెన్కి అట్లా టచ్ అవగానే పోలింగ్ స్టార్టెడ్ అంటే ఎస్ స్టార్టెడ్. నెక్స్ట్ ఇది స్టార్టింగ్ ఏడు గంటలకి పోలింగ్ స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిన తర్వాత ప్రతి రెండు గంటలకి మనం డేటా ఇవ్వాల్సి ఉంటుంది. దీంట్లో male voters, female voters, other voters ఈ మూడు మనం ఎంటర్ చేసినట్లయితే టోటల్ ఆటోమేటిక్గా వస్తుంది. ఈ ప్రతి రెండు గంటల కంటే ఏడు గంటలు స్టార్ట్ అవుతుంది, తొమ్మిది గంటలకి, పదకొండు గంటలకి, అట్లాగే ఒంటి గంటకి, తర్వాత మూడు గంటలకి, ఐదు గంటలకి, ఇలా వరుసగా మనం డేటా ఇవ్వాల్సి ఉంటుంది. ఇట్లా ఇచ్చేటప్పుడు మనం మేల్ ఓటర్స్, ఫిమేల్ ఓటర్స్ విడగొట్టేస్తాము. అట్లాగే తొమ్మిది గంటలకి ఇప్పుడు డేటా ఇస్తాం మనం. తర్వాత పదకొండు గంటలకి డేటా ఇచ్చేటప్పుడు పదకొండు గంటలకి డేటా ఇచ్చేటప్పుడు తొమ్మిది టు పదకొండు మధ్య జరిగేది ఇవ్వం కదా. జస్ట్ ఉదయం ఏడు గంటల నుంచి స్టార్ట్ అయింది మొత్తం ఏడు గంటలు టు తొమ్మిది గంటల వరకు ఎంతమంది పోలైనాయో మేలు ఫిమేలు చూపించి అదర్ చూపించి సబ్మిట్ చేస్తాం. అట్లాగే పదకొండు గంటల కంటే ఏం చెప్తాము, తొమ్మిది టు పదకొండు అయ్యాం కదా, ఏడు టు తొమ్మిది, ఏడు టు పదకొండు, ఏడు గంటల నుంచి పదకొండు గంటల వరకు టోటల్ పోలైన నెంబర్లు మనం వేస్తాం. అట్లాగే ఒంటి గంటకి ఇవ్వాల్సిన డేటా అంటే ఏడు గంటల నుంచి ఒంటి గంటల వరకు ఒంటి గంట వరకు పోలైన డేటా ఇవ్వాల్సి ఉంటుంది. అట్లాగే మూడు గంటలకి, అట్లా ఏది చూసుకున్నా ఫస్ట్ స్టార్టింగ్ టైం ఏడు గంటల నుంచి చూసుకోండి. ఇప్పుడు చూడండి, మేల్ ఓటర్స్ తొమ్మిది గంటలకల్లా ఇది ఒక నూట యాభై మంది ఓట్లేశారు. అట్లాగే ఫిమేల్ ఓటర్స్ వంద మంది ఓటేశారు, అదర్స్ ఒకటి, ఇట్లా రెండు వందల యాభై ఒక్క మంది ఓటేశారు అనుకుందాం. సబ్మిట్ చేస్తున్నాం. ఇది ఉదయం తొమ్మిది గంటలకి. తర్వాత తొమ్మిది గంటల డేటా ఎంటర్ చేస్తాం కాబట్టి పదకొండు గంటల డేటా వచ్చింది. పదకొండు గంటల డేటా ఎంటర్ చేయమని వచ్చింది. అదే పదకొండు గంటల డేటా ఏమవుతుంది, తొమ్మిది టు పది మధ్య ఎంటర్ చేసింది అయ్యో. ఇప్పుడు అదే చూడండి, ఒకటి మీకు ఎగ్జాంపుల్ చూపిస్తా. నూట యాభై మంది ఫీమేల్, ఇందాక నేను తొమ్మిది గంటలకి ఎంటర్ చేసిన వాల్యూస్ని ఎంటర్ చేస్తున్నాను అనుకోండి. అట్లాగే ఫిమేల్ వంద, అదర్ వన్, సబ్మిట్. చూడండి, total must be greater than nine hours. Total must be greater than nine hours అంటే ఏంటి, ఇప్పుడు ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు పోలైన ఓట్లు ఇవి. మరి తొమ్మిది టు లెవెన్ పోలైన ఓట్లు ఫస్ట్ ఏడింటి కాడి నుంచి తొమ్మిదింటి వరకు పోలైన ఓట్లకి కలిపేసి మనం వేయాల్సి ఉంటుంది. ఇప్పుడు నూట యాభైకి ఇంకొక వంద కలిసి రెండు వందల యాభై మంది పోలైనాయి అనుకుంటే రెండు వందల యాభై అని చెప్పాలి. ఏది ఏడు గంటల నుంచి పదకొండు గంటల వరకు పోలైన ఓట్లు చెప్తాం. అట్లాగే ఈ యొక్క వంద కలిసినాయి అనుకోండి, ఏడు గంటల నుంచి పదకొండు గంటల వరకు రెండు వందల ఓట్లు. అట్లాగే ఈ యొక్క రెండు ఓట్లు అనుకోండి, ఇట్లాగా సబ్మిట్. అట్లాగే పోల్ డే. నెక్స్ట్ ఈ యొక్క నాలుగు వందల ఓట్లు ప్లస్ మూడు వందల యాభై ఓట్లు, ఈ యొక్క మూడు ఓట్లు. అట్లా మీకు మీకు ఎట్లా ఈ మీ డేటా కరెక్ట్ డేటా ఏదైతే అది ఎంటర్ చేస్తారు. నెక్స్ట్ ఐదు వందల ఓట్లు, నాలుగు వందల యాభై ఓట్లు, నాలుగు ఓట్లు, ఎస్ మూడు గంటల వరకు ఉన్న డేటా అది. తర్వాత ఐదు గంటలకి ఆరు వందల ఓట్లు, ఐదు వందల యాభై ఓట్లు, నెక్స్ట్ ఐదు ఓట్లు, నెక్స్ట్ లాస్ట్కి వచ్చాం. ఈ లాస్ట్కి వచ్చేసరికి ఏడు గంటలు దాటిన తర్వాత, ఇది ఐదు గంటలు దాటిన తర్వాత నెక్స్ట్ ఇంకొక వన్ అవరే టైం ఉంది. ఈ వన్ అవర్ టైంకి మనం ఏం చేస్తామంటే ఇంకా స్లిప్స్ ఇచ్చేసి ఊరుకుంటాం. ఇంకా మన క్యూలో ఎంతమంది ఉన్నారు, మేల్ ఓటర్స్ ఎంతమంది ఉన్నారు, ఈ క్యూలో ఒక ముప్పై మంది మేలు, అట్లాగే పదిహేను మంది ఫిమేలు ఉన్నారు, అట్లాగే అదర్స్ ఎవరు లేరు. ఓకే, ఇవి ఎంటర్ చేసేస్తాం. సో పోల్ డేకి సంబంధించినటువంటి మొత్తం ఐదు ఐదు గంటల వరకు ఉన్నది వేసాము. అట్లాగే క్యూలో ఉన్న వాళ్ళు కూడా చెప్పాము కాబట్టి ఆల్రెడీ ఇంకా క్లోజ్ అయిపోయినట్టు, వాళ్ళందరికీ ఓటు వేసే అవకాశం ఇవ్వాలి కాబట్టి అది క్లోజ్ అయిపోయినట్టే. Has the poll closed? Yes, poll అనేది క్లోజ్ అయిపోయింది. చూడండి, ఈ స్టెప్స్ అన్నీ కూడా అయిపోయినాయి.
Enter the final votes polled. మీరు ఏదైతే వాల్యూస్ ఉన్నాయో ఈ ఫైనల్ ఓట్స్ అనేది మీకు చివరికి అన్ని క్యాన్సిల్డ్ ఓట్స్ ఏమైనా మీకు అటు ఇటుగా ఉన్న లెక్కలు ఇవన్నీ చూసుకుని మీకు ఈ చివరికి ఫైనల్గా ఎంత ఓట్స్ పోలైనాయి అనేది చూపించుకుని సబ్మిట్ చేసేయండి. యాక్చువల్గా అయితే మనం ఐదు గంటల వరకు యాక్చువల్గా పోలేసాం కాబట్టి అదే టోటల్ చూపించేస్తే సరిపోయేది. లేదు మనమే ఎంటర్ చేయమంటున్నారు కాబట్టి మీరే జాగ్రత్తగా చాలా జాగ్రత్తగా ఎంటర్ చేసుకోండి. అదే are the election material sealed and packed. Election material అనేది ప్యాక్ చేశారా, సీల్ చేసి ప్యాక్ చేశారా? ఎస్, సీల్ చేసి ప్యాక్ చేసాం. Next poll day entry completed. Poll day entry అంతా కంప్లీట్ అయిపోయింది. అట్లాగే పోస్ట్ పోల్, పోలింగ్ అయిపోయిన తర్వాత మనం చేయాల్సిన పని, has the polling material reached the reception centre. Reception సెంటర్కి చేరుకుందా? ఎస్, చేరుకుంది. చేరుకున్న తర్వాత చేయాల్సిన పని మీరు. అట్లాగే poll post poll, has the P O submitted poll polling material. Polling material అనేది సబ్మిట్ చేశారా? చేశారు. ఎస్ అని పెట్టాం, సేవ్ చేసాం. Post poll entry completed. ఇక్కడితోటి మనం యాప్లో ఎంటర్ చేయాల్సినటువంటి డేటా పూర్తయింది. మీరు జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, ప్రీ పోల్ చేయాలి, పోల్ డే చేయాలి, అట్లాగే పోస్ట్ పోల్ చేయాలి. ఈ మూడు చేయాల్సి ఉంటుంది. ఏది చేయకపోయినా ప్రీ పోల్ చేయకుండా పోల్ డేకి వెళ్తే మీకు పోల్ డే అనేది ఎంటర్ అవ్వదు. ప్రీ పోల్ పూర్తి చేసి రమ్మని చెప్పని అంటుంది. అట్లాగే పోల్ డే చేయకుండా పోస్ట్ పోల్కి వెళ్తే పోల్ డే పూర్తి చేసి రమ్మని చెప్పని చెప్తుంది. సో ఇది డాష్ బోర్డుకి అనుసంధానమై ఉంది కాబట్టి పీఓ లెవెల్లోనే మీ డేటా అంతా ఎలక్షన్ కమిషన్కి చేరుతుంది కాబట్టి జాగ్రత్తగా చూసుకుని ఈ ప్రీ పోల్కి సంబంధించి ఉదయం ఇది ప్రీ పోల్కి ముందు రోజు సాయంత్రం ఎనిమిది ఎనిమిది ఆ టైంకి అట్లా మనం పోలింగ్ స్టేషన్ అంతా రెడీ అయిపోయి ఉంటుంది కాబట్టి పోలింగ్ చేయడానికి వీలుగా రేపు మార్నింగ్ పోలింగ్ చేయడానికి వీలుగా ముందు రోజు రెడీ చేసుకుంటాం కాబట్టి ఆ డేటా ఎంటర్ చేసుకోండి. లేదు అంటే పోలింగ్ డే పోలింగ్ డే రోజు కూడా ఇంకా పోలింగ్ స్టేషన్ ఇంకా పూర్తి కాలేదా, రెడీ అవ్వలేదా అని చెప్పి హింట్ వాళ్ళకి వెళ్తుంది కాబట్టి అట్లా చేయొద్దు. ఈ విధంగా చేసిన తర్వాత మీరు లాగౌట్ అనేది క్లిక్ చేసి లాగౌట్ అవ్వండి. Thank you thank you for watching this video.